కోల్పోతున్న ఆటో కార్మికులకు ప్రభుత్వం ఉద్యోగం కల్పించాలి. ఫ్రీ బస్సుల కారణంగా రోడ్డు పడ్డ కార్మికులకు ఆర్టీఓ ఆర్టీసీలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి. ఫ్రీ బస్సుల కారణంగా రోడ్డున పట్టబోతున్న ఆటో కార్మికులకు ఆర్టీసీలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి. వాహన మిత్ర కింద ప్రతి డ్రైవర్కి పదిహేను వేల రూపాయలు ఇవ్వాలి. వాహన మిత్ర కింద ప్రతి డ్రైవర్కి పదిహేను వేల రూపాయలు ఇవ్వాలి. వాహన మిత్ర కింద ప్రతి డ్రైవర్కి పదిహేను వేల రూపాయలు ఇవ్వాలి. ప్రతి డ్రైవర్కి ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి. ప్రతి డ్రైవర్కి ఐదు లక్షల ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి. యూనియన్ ఆటో డ్రైవర్లకు పదిహేను లక్షల బీమా సౌకర్యం కల్పించాలి. ఆటో డ్రైవర్లకు ఐదు లక్షల బీమా సౌకర్యం కల్పించాలి. ఉచిత బస్సు కారణంగా ఉపాధి కోల్పోతున్న ఆటో కార్మికులకు ప్రభుత్వం ఉద్యోగం కల్పించాలి. ఉచిత బస్సు కారణంగా ఉపాధి కోల్పోతున్న ఆటో కార్మికులకు ప్రభుత్వం ఉ- ఉద్యోగం కల్పించాలి. వర్ధిల్లాలి ఏఐఎఫ్టియు, వర్ధిల్లాలి ఏఐఎఫ్టియు. వాహన మిత్ర కింద ప్రతి డ్రైవర్కి పదిహేను రూపాయలు ఇవ్వాలి. వాహన మిత్ర కింద ప్రతి డ్రైవర్కి పదిహేను వేల రూపాయలు ఇవ్వాలి. రద్దు చేయాలి ఓలా, ర్యాపిడో, ఊబర్ వంటి సంస్థలను. రద్దు చేయాలి ఓలా, ఊబర్, ర్యాపిడో వంటి సంస్థలను. ఆటో డ్రైవర్ల ఉపాధిని దెబ్బతీస్తున్న ఓలా, ఊబర్, ర్యాపిడో వంటి సంస్థలను రద్దు చే- ఆటో డ్రైవర్ల ఉపాధిని దెబ్బతీస్తున్న ఓలా, ర్యాపిడో, ఊబర్ వంటి సంస్థలను. వాహన మిత్ర కింద ప్రతి డ్రైవర్కి పదిహేను రూపాయలు ఇవ్వాలి.